ముందుగా స్వాగతం నా పేరు హేమ నేటి వార్తలు జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ఈనాటి సభా అధ్యక్షులు గంట సత్యనారాయణ రావు అన్నగారు అలాగే అన్నగారు రేవు ప్రకాష్ రెడ్డి అన్నగారు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ సోదరిమణి యశస్విని రెడ్డి పాలకుర్తి యంగ్ అండ్ డైనమిక్ లేడీ భుజ భుజాలు సరుచుకున్న వాళ్ళని భుజాలు నరికి పంపింది బయటికి సోదరిమణి అలాగే డిస్టిక్ ప్రెసిడెంట్ మా అమ్మ స్వర్ణమ్మ వరంగల్ డిస్టిక్ ప్రెసిడెంట్ అలాగే సునీత ఆనంద్ అలాగే అన్నగారు మరియు తమ్ముడు అశోక్ గాజాల అశోక్ అలాగే సోదరుడు విజయ్ అన్నగారు మన లేదన్నా పేర్లు చెప్తా అందరి ఎందుకంటే సోదరులందరూ తెలిసిన వాళ్ళే చిట్యాల పొగలపెళ్ళి రేగొండ తర్వాత గన్పూర్ అందరూ మొత్తం వారందరితో మా అబ్బాయికి పోయి పనిచేసిన కాబట్టి అందరు పేర్లు తీసుకోవాలి అలాగే నా మిత్రుడు అన్న అన్నగారు వెంకటస్వామి అన్న డిస్టిక్ ఇన్ఛార్జ్ ప్రకాష్ రెడ్డి అన్నగారు మా క్లాస్ నా సోదరుడు సత్యనారాయణ రెడ్డి గారు నా సహచర మిత్రుడు ముప్పై నాలుగేళ్ళు సర్వీస్ చేసిన మా సోదరుడు రామ్ నరసింహారెడ్డి గారికి అలాగే అడ్వకేట్ సోదరుడు పుట్టి పేరున్న నమస్కరి వేదిక ముందున్న ఉన్న అలాగే సోదరులకు అందరికీ శిరస్వంచ నమస్కరిస్తున్నా ఎందుకు శిరస్వంచ నమస్కరిస్తున్నా అంటే అన్న చెప్పినట్టు నేను ఇంట్లో పడుకున్నా కూడా గెలిచిన అది అందరు మీ ఆశీర్వాదంతో మీ ఆశీర్వాదం లేకుంటే ఈరోజు చట్టసభలకు వెళ్ళేవాడిని కాదు నేను అయి పడుకుంటే సద్దన్న ఫోన్ చేసిండు అన్నను ఇంట్లోనే ఇప్పుడు పండుకుంటే నా బయటికి రా లేకుంటే కష్టం అంటే సత్యాన్న మాట మీద రెండు రోజులకే బయట గురికి భయపడి హాస్పిటల్లో పడుకొని కాకపోతే ఇక్కడ ఉన్న సోదరులు ప్రతి ఒక్కరికి వరంగల్తోని సత్సంబంధాలు మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వారందరూ నేను మూడు సంవత్సరాలు ఇక్కడ పనిచేసిన ములుగులో ములుగులో పనిచేసినప్పుడు మనకు మోరంచ బాగు వచ్చి ఎంత ఇబ్బంది పడ్డారో అప్పుడు కూడా నేను చూసిన అన్నగారు అప్పుడు జెడ్పీటీసీగా ఉండే సో ఈ అన్ నాకు ఈ యొక్క భూపాలపల్లితోని అవినాభ సంబంధం ఉంది అన్నగారు ఇక్కడ పోలీస్ స్టేషన్ కట్టిన కోటర్స్ కట్టించిన కాబట్టి అలాంటి సంబంధం ఉంది కాబట్టి మీరందరూ అందరూ సత్యన మీద ఎందుకంటే ఒక డైనమిక్ ఆయన ఈజ్ అ గుడ్ లీడర్ ఆయన వెనకాల నేను కూడా ఫాలో అవుతున్నా ఆయన ఎందుకంటే కాన్స్టెన్సీకి ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి అనే ఉద్దేశంతో ముందు పోతున్నాడు ఎవరిని ఆదుకోవాలి నేను పొరపాడిన హైదరాబాద్ ఉంటే నువ్వు హైదరాబాద్ ఉంటే ఏం చేస్తున్నావు ఆయన నువ్వు నడు పోదాడు అక్కడికి పో అన్న ఒక్కరోజు హైదరాబాద్ ఉందామంటే అంటే ఉండని నడు కాన్స్టిట్యూన్స్కి నడు అని వెళ్ళగొడుతున్నాడు అసోంటి లీడర్ అనేటోడు కావాలి మనకు ఆదుకునేవాడు కావాలి ఏసీ రూమ్లో పండుకొని మా ఆరు రమేష్ మాజీ ఎమ్మెల్యే నాలుగు గెస్ట్ హౌస్ కట్టుకున్నట్టు కాదు అన్న ఎప్పుడు ప్రజల మనిషి ప్రజల్లో ఉంటాడు అలాంటి వ్యక్తిని నాలుగు గెస్ట్ హౌస్ అమ్మా అలాంటి వ్యక్తిని నేను ఫాలో అవుతున్నా ఈజ్ ఎ గుడ్ లీడర్ ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో యు ఫాలో ద గుడ్ లీడర్ దెన్ యూ విల్ బికమ్ ఏ గుడ్ లీడర్ నేను ఎంత పోలీస్ ఆఫీసర్గా చేసినా కూడా సత్యనాయనకాల అడుగు జాడలను నడుస్తున్నా ఎందుకంటే కాన్స్టిటెన్సీని ఎలా విధంగా డెవలప్ చేయాలి ఏ విధంగా నిధులు తేవాలి ఏ విధంగా ఆఫీసు ప్రతి ఆఫీస్ తీసుకపోయి నన్ను పరిచయం చేపిస్తూ ఏ విధంగా నిధులు తీసుకుపోవాలి ఏ విధంగా డెవలప్ చేయాలని ఆ దిశగా తీసుకుపోతున్నాడు అలాగే నాకు టికెట్ రావడానికి కూడా ముఖ్య కార్యకర్త ఆయన ముఖ్య ముఖ్యమైన మనిషి నాకు టికెట్ రావడానికి సో ఆయనకు అందరి అందరి ముందు ధన్యవాదాలు చెప్తున్నా అలాగే సోదరిమణి క డాక్టర్ కావ్య గారు ఈరోజు మన ముందుకు వచ్చింది వారి వారిని మనం అందరం కూడా పెద్ద మెజారిటీతో గెలిపియ్యాలి ఎందుకంటే సోదరుమణి డాక్టరేట్ చేసి సేవలు అందిస్తుంది వర్ధనపేటలో అలాంటి జాబ్ను తృణపాలయంలో వదిలేసి వచ్చి వాళ్ళ యొక్క నాన్నగారి యొక్క పునికిని పుచ్చుకొని పుట్టింది కాబట్టి అమ్మాయిని మనం గెలిపించవలసిన బాధ్యత ఉంది ప్రతి ఒక్కరము కూడా భుజం చేతులు కలిపి గెలిపించాలి రేపు రేపు ఏముందమ్మా రేపు పండుగ ఏం పండుగ అన్న ఏం పండుగ అన్న ఒకసారి మన అందరం జై శ్రీరామ్ అందామా జై శ్రీరామ్ మనం జై శ్రీరామ్ అనుకుంటే మనం హిందువులం కాదట ఓన్లీ భారతీయ జనతా పార్టీ హిందువులట మనం ఇందులో కాదా మనం అనుమానం మాలు వేసుకుంటలేమా మనం శ్రీరామునవ్వి కళ్యాణం చేస్తలేమా పాల్గొంటలేమా కాంగ్రెస్ వాళ్ళం కాదట ఇంత ఎంత మత కులాలను రెచ్చగొట్టి విభజించి డివైడ్ అండ్ రూల్ పాలసీలో పాలిస్తున్నారంటే ఏమంటారంటే అయ్యా మీరు కానీ ఈసారి కాంగ్రెస్ కోటేస్తే మొత్తం భారతదేశం నాశనం అయిపోతుందట టెర్రరిస్టులు తయారవుతారట భారతదేశం కాపాడింది అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కాపాడింది కాంగ్రెస్ పార్టీ ప్రతి రక్త పొట్ట ప్రతి రక్తం బొట్టు కార్చింది కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు కాబట్టి మనం అందరం గుర్తించుకోవాలి సోదరులారా వీరంతా మత విద్దేశాలు కులం మతము ఈరోజు భారత రాజ్యాంగం ప్రమాదకరంలో ఉంది ఒకటి గెలిస్తేమో మొత్తం రాజ్యాంగానే మారుస్తా అంటాడు నాలుగు వందల సీట్లు రాగానే రాజ్యాంగానే మారుస్తా అంటున్నాడు ఇంకొకడేమో అంబేద్కర్ భవనాలు పూల్ చేస్తాం అంబేద్కర్ స్టాచ్యూలు లేకుండా తీసేస్తా అంటున్నాడు ఇంకోడు రిజర్వేషన్ లేదని అంటున్నాడు కాబట్టి మనం అందరం ఆలోచించ ఆలోచన ఉన్నది ఈ యొక్క బావి తరాన్ని మన ముందు భుజస్కంధాల మీద ముందుకు తీసుకోవాల్సిన సమయం ఆశీలింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క నఫరత్కే రాస్తేమే పూలంక దుకాన్ కోలికే రాహుల్ గాంధీనే సొక్కు కన్యాకుమార్ సే లేఖర్ కశ్మీర్ తల పైదలు చెల్లికెళ్ళి పని పూరే లోక్ హాత్సే హాత్ జోడికే జితానిగా మోకా భారతదేశం కోసం సమిష్టి కలిసి ఉండేదాని రాహుల్ గాంధీ కశ్మీర్ కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు నఫరత్ అంటే ఎక్కడైతే ద్వేషాలు ఉన్నాయో అక్కడ నేను పూలు పంచుతా ప్రేమను పంచుతా అనుకుంటూ నడిచింది కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని మనం తప్పనిసరిగా ఈ కానీ మన కాడ యొక్క కడియం కావ్యకాన్ని కల్పించుకోలేకపోతే మనం వెనుకబడిపోతాం సోదరులారా పదిహేడు అవుట్ ఆఫ్ పదిహేడులో పదహారు కలవాలి మనం ఆ యొక్క ఏం పోవాలి రేవంతన్ ఏమన్నాడు రేవంత్ ఏమన్నాడు మన టీవీలో చూసిండ్రా బందూక హె మేరే పాస్ ఊస్ మై ఏకీ గోలీ హె మై గోలీ సిరిఫ్